మనం ముచ్చట్లలోకి స్వాగతం ప్రతి క్షణం వింటూ చూస్తూ మీడియా మిత్రుల సమావేశం ఏర్పడడం జరిగింది ముఖ్య కారణం ఏంటంటే ఈ రెండు రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారి మీద వారి బ్రదర్స్ మీద సలహాదారు రెడ్డి మీద ఎమ్మెల్యేల మీద ఎంపీల మీద మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారిపైన వచ్చే ప్రచారాలు ఇచ్చిన స్టేట్మెంట్లను తీవ్రంగా ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ మరొక పది సంవత్సరాలు ఉండాలనుకుంటూనే పార్టీని విచ్చలవిడిగా చేసే యత్నంలో మరి ఉన్నారు అందులో భాగంగా నిన్న మొన్న మరి మంత్రివర్యులు శ్రీకా గారి యొక్క కుమార్తె ఏదైతే పోలీస్ వాళ్ళపైన ఇచ్చిన ఒక స్టేట్మెంట్ను మరియు వేపు నరేందర్ రెడ్డి గారిని ఇచ్చిన స్టేట్మెంట్ను మరియు కొండల్ రెడ్డి బ్రదర్స్ మీద సీఎం గారు ఇచ్చిన దాని మీద నేను ఖండించడానికి నా సమావేశం ఏర్పడడం జరిగింది వేపు నరేందర్ రెడ్డి అనే వ్యక్తి వరంగల్ లీస్ట్ నుంచి ఎప్పుడైనా పోటీ చేయలేదు ఆయన వరంగల్ వెస్ట్ నుంచి పోటీ చేయడం జరిగింది వరంగల్ లీస్ట్లో ఆయనకు స్టేషన్ రోడ్లో సొంత బిల్డింగ్ ఉంది యాభై సంవత్సరాల నుంచి వాళ్ళ నాన్నగారు వాళ్ళ బ్రదర్స్ అంతా ఇక్కడే ఉండరు ఆయన సీకం ఆసుపత్రిలో జన్మించడం జరిగింది ఆయన అడిగే హెల్ప్ ఉంది ఆయనను విమర్శించే స్థాయి ఇవక లేదు కొండల రెడ్డి బ్రదర్స్ మేము రెండర్ సీఎం రేవంత్ రెడ్డి బ్రదర్స్ కొండల రెడ్డి తిరుపతి రెడ్డి వాళ్ళ గన్మెన్లు ఎందుకు వాళ్ళు ఏమైనా క్రౌడ్ పూలర్సా వాళ్ళని వాళ్ళు రాజకీయాల ముప్పై సంవత్సరాల నుంచి మరి మంగారు జిల్లానే రాజకీయాల సాధించిన వ్యక్తులు వాళ్ళు మరి రాజకీయంగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారులు రావడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు తిరగ ఉండి వారు నడిపించారు వారికి ప్రోటోకాల్ ప్రకారం ఒక సీఎం బ్రదర్స్కి గన్మెన్లో ఎటువంటి తప్పు లేదు అది చాలా దురదృష్టకరం మరి అదే కాక పోలీసులు పోలీసుల మీద ఇలా పోలీసులు లేని మీరు లేరు నేను లేరు ఎవరు లేరు అటువంటి పోలీసులను పట్టుకొని మీరు ఏం పీకలేరు మీరు ఏం చేయలేరు రేపు మేము సుమంతం ఇక్కడ నా ఉంచుకుంటాను బరాబాద్ ఏం చేస్తారు చేసుకోండి అనే ఆ ఒక్క దాని మీద బీసీ కార్డు ప్రతి చోట బీసీ కార్డు పెట్టడం నేను ఎప్పుడే అడుగుతున్నా సుమంత ఏకేస్తు కమ్మ ఓసి మరి ఆయనకు బీసీ కార్డు సంబంధం అధికారం ఉన్నప్పుడు ఒకటే సమస్యలు అధికారం లేనప్పుడు సమస్యలు క్రియేట్ చేసి ఏదో ಮೇಡಾರಂ ಆಡಲೇನು ಮೀಡಾರಂ ತೆಂಡರ್ಲೀನಿ ಲದ್ರೇಕಾಲ್ ಟ್ರಸ್ಟ್ ಮೆಂಬರ್ ಲೆಕ್ಕ ಈ ಇಶ್ಯೂ ಅನುಕೊಂಡು ಎದೊಕ ಸಮಸ್ಯೆ ತಿನ್ನೋದು ಸಮಸ್ಯೆ ಮೇಲೆ ಉಂಟು ತಪ್ಪ ಪ್ರಜೆ ತೂರ್ ಸೇವೆ ಜೆಗ ನಿನ್ನ ಆಮೀ ಅಂದರೆ ಕಟ್ಟಗಟ್ಟು ಮತ್ತೆ ಬಸರಸಾರ ಬೀಸಿ ಕಾ ಮೇಯರ್ ಬಿಸಿ ಕದ ಇಪ್ಪ ನಾಗರಾಜು ಕವಿತ ಕಾವ್ಯ ಮರಿ ಕಡೇವ ಶ್ರೀ ಅಲ್ಲಿ ಮರಿ ದ್ರುಗಾರೀಳು ದಲಿತೇ ಕರ ఇలా రాజంద్రెడ్డిని అంటారు రాయంద్రెడ్డి నలభై సంవత్సరాలు రాయికి అన్ను పట్టుకుని రాయక ఎలా ఉన్న రాయంద్రెడ్డి ఆయన పట్టుకొని మీరు మాట్లాడారు మీరు అన్నది ఎవరు ఇవాళ ఒకటే సమంది వ్యక్తి ఒక అవుట్ లో ఉంది చేసిన వాళ్ళు ఇలా ఓఎస్డీకి ఎట్లా వస్తాడు ఓఎస్డికి వచ్చి వంద కోట్లు గంటతో బెదిరించి అది బయటకు వస్తా లేదు ఆ విషయం చెప్పిలా లేదనేది క్లారిటీ కావాలి పైలందరూ వేచి చూస్తారు కదా దాని మీద క్లారిటీ ఇవ్వండి అసలు పక్కన పెట్టి పార్టీని తిట్టి సీఎం తిట్టి వీళ్ళని తిట్టి అది ఎన్న నేను తక్షణమే చెప్తున్నాను క్రౌడ్ పుల్లర్ కొండామూర్లి క్రౌడ్ పుల్లర్ మన నాన్న అంటారు క్రౌడ్ పుల్లర్ అయితే జెడ్పీటీసీగా ఓడిపోయింది జెడ్పీటీసీగా ఒకసారి రెండు సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయింది ఎంపీగా ఓడిపోయింది మీరు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినాక మీరు సా మీరు వరంగల్కి వచ్చి సాగుదారు పర్కాలు నిలబెట్టించారు మరి మీకు రంగంలో నాలుగు కాన్స్టెన్స్ మీ చేతుల్లో ఉంటే మీరు ఎవరు చెప్తే వారికే గెలుస్తున్నప్పుడు సహోదర్ రెడ్డిని అక్కడ మీ మీ ఫోటో పెట్టిన సహోదర్ రెడ్డి ఓడిపోయాడు మళ్ళీ తర్వాత మళ్ళీ మీరు కాంగ్రెస్కి వచ్చిం ఇక్కడ మాలాటోలో ఫోటో కొట్టి కాంగ్రెస్కి వచ్చినాక మళ్ళీ ఏమైంది ఇక్కడ మన రవద్రాయ రవిచంద్రని తీసుకొని పెట్టిల్లు ఆయన కొందరు కోట్ల రూపాయలు పెట్టి చైనాను ఓడగొట్టి పంపించు మీ క్రౌడ్ ఉంటే గెలవపోతున్నా వీళ్ళందరూ మీ క్రౌడ్ ఎక్కడ మీరు జనాలు ఎక్కడ ఉండాలి ఎక్కడ సేవ చేస్తారు మీరు ఎవరు సేవ చేసి దయచేసి ఒక్కటే అంటున్నా మీరు జనాల్లో ఉండి జనాలకు సేవ చేసి మీరు జనాల మధ్యలో ఉండండి పోలీసు గార్డులు పోలీసెస్ ఎస్ కార్డులు గన్మెన్లతోని మీరు రాజకీయం చేయాలనుకుంటే చాలా తప్పు అవన్నీ శాసిస్తాలు కావు ఇప్పుడు ఈ వయసులో చివరి అవకాశం అనుకుంటే నాకు తెలిసి ఇప్పటికైనా ప్రే పేద ప్రజలకు ప్రజలకు సేవ చేయండి బీసీ కార్డు ఎక్కడ పడితే అక్కడ వాడద్దు మందకిష్ట మాదిరిగా ఉన్నాడు బీసీ ఎస్సీ వర్గీకరణ గురించే నేను ఆయన వ్యక్తిగతంగా ఎప్పుడు దళితులను వాడుకోలేదు త్రీ క్రిస్టై అన్నాడు బీసీల గురించి ఆయన బీసీ రిజర్వేషన్ గురించి పోరాటం చేసి కానీ ఎక్కడ కూడా బీసీల గురించి మరి ఆయన ఆయన వ్యక్తిగతంగా యూజ్ చేసుకోలేదు బీసీ కార్డు మీరు అయితే అది లేకపోతే బీసీ అందిస్తున్నాను